తుంగతుర్తి నియోజకవర్గంలోని నూతనకల్ గ్రామాన్ని మూడు కోట్ల ఎనభై లక్షల రూపాయలతో అభివృద్ధి చేసినట్లు గ్రామ సర్పంచ్ తీగల కరుణశ్రీ రెడ్డి తెలిపారు. నూతనకల్ పట్టణంలోని సర్పంచ్గా తీగల కరుణశ్రీ రెడ్డి పదవీకాలం ముగుస్తున్న సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ, గత ఐదు సంవత్సరాల కాలంలో తమ గ్రామానికి వచ్చిన విధులను సద్వినియోగం చేసుకుని అందరి ఐక్యమత్యంతో పద్నాలుగు మంది వార్డు సభ్యులతో కలిసి ఐదు సంవత్సరాలు గ్రామ అభివృద్ధికై ఎంతో కృషి చేస్తూ గత కాలంలో ఉన్న ఎమ్మెల్యే గాదరి కిషోర్ కుమార్ సహకారంతో రెండు కోట్ల యాభై లక్షల రూపాయల నిధులను గ్రామానికి వెచ్చించడం జరిగిందని అన్నారు. తమ గ్రామంలో వైకుంఠధామం, పల్లె ప్రకృతి వనం, సెరిగేషన్ షెడ్డు, తడి చెత్త, పొడి చెత్త, హరితహారం మొక్కలు గ్రామంలోని పలు వీధులలో ఇరువైపులా నాటడం జరిగిందని అన్నారు. అదేవిధంగా గ్రామంలో ప్రతి వార్డుకు మంచినీటి సౌకర్యం కల్పించే విధంగా చర్యలు చేపట్టామన్నారు. అదేవిధంగా గ్రామంలో వీధి లైట్లు అన్ని వీధుల్లో వెలిగించడం జరిగిందన్నారు. గత రెండు నెలల నుండి కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి నిధుల నుండి ఒక కోటి ఇరవై లక్షల రూపాయలను గ్రామంలోని పలు వీధులలో సీసీ రోడ్డు, గ్రామ పంచాయతీ బిల్డింగ్ సౌకర్యార్థం కోసం నిధులను వెచ్చించడం జరిగిందన్నారు. ఈ రోజు గ్రామ పంచాయతీ భవనం నిర్మించడానికి శాసనసభ్యులు మందుల సామేల్ భూమి పూజ చేయడం జరిగిందన్నారు. గత కొన్ని నెలల క్రితం కోమటిరెడ్డి ప్రతీక్ రెడ్డి, మంత్రి వెంకటరెడ్డి యాభై లక్షల రూపాయలు గ్రామ పంచాయతీకి నిర్మించడానికి నిధులను అతని సొంత ఖర్చుల నుండి ఇవ్వటం జరిగిందని తెలిపారు.